ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 72వ అధ్యాయం. ఆ మహామూర్తిని ఆమూలాగ్రం చూడడం అంటే ఇక ఈ జన్మకు కావలసినది ఏదీ లేదనుకుంటారు. శ్రీవారి సంపూర్ణ దర్శనంతో మోక్షం లభించినట్లే అనుకుంటాము. అలా జరగాలి అంటే శ్రీవారి శిరసాగ్రం దర్శించుకోవడంతో పాటు పాదాలను కూడా వీక్షించాలి. దీన్నే నిజపాద దర్శనం అంటారు. శ్రీవారి బంగారు పాదపద్మాలు ఎప్పుడూ పుష్పాలు తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు తులసి లేకుండా శ్రీనివాసుని బంగారు పాదాలు దర్శించుకోవచ్చు. మిగిలిన సమయాలలో స్వామివారి మూల విరాట్టు నిజపాదాలు బంగారంతో తయారు చేసిన పాదకవచాలు తొడిగి కనిపిస్తాయి. శుక్రవారం అభిషేక సేవకు ముందు బంగారు పాదకవచాలను పక్కకు తీసి స్నానపీఠంపై ఉంచి ఆకాశగంగా తీర్థజలాలతో అభిషేకిస్తారు. అభిషేక సేవానంతరము నిజపాద దర్శనం పేరిట భక్తులను టికెట్లపై దర్శనానికి అనుమతిస్తారు. అదే శ్రీవారి పాదాలకున్న విలువ. అందుకే శ్రీనివాసుడు తన చరణాలే భక్తులకు శరణమంటూ తన కుడి చేతిని పాదాల వైపు చూపి దర్శించుకో తరిస్తావంటాడు. ఆయన తానున్నాను అని సూచించటానికి పాదాలను విశేషంగా వినియోగిస్తారు. ఆనంద నిలయంలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహము పరీక్షగా గమనిస్తే మనకు ఒక విషయం తెలుస్తుంది. ఆయన కుడి చేయి కింది వైపుకు చూపుతూ కనిపిస్తుంది. అంటే నా పాదాలే నీకు శరణమని ఆయన సూచిస్తుండటంగా దీన్ని అర్థం చేసుకోవాలి. శ్రీవారి పాదాలకు అంత విలువ ఉంది. అసలు శ్రీనివాసుడంటేనే శ్రీపాదాలు, శ్రీపాదాలంటే శ్రీనివాసుడని అర్థము. శ్రీహరిని అవమానించినవి పాదాలే. సిరి అలిగినది ఆ పాదాల వల్లనే. భృగువు అహంకారాన్ని తొలగించింది పాదాలే. లోక కళ్యాణం చేసేది ఆ పాదాలే. సిరి హరి విడిపోయినది ఆ పాదాల వల్లే. ఆమెను వెతుక్కుంటూ శ్రీవారు వైకుంఠము వదిలి వెంకటాద్రి చేరిన గుర్తులు పాదాలే. 3 అడుగుల్లో ఆనంద నిలయం చేరింది పాదాలే. శ్రీవారు అందున శ్రీ వెంకటేశ్వరుడి కథలో పాదాలదే ప్రముఖ స్థానము. ఆయన వైకుంఠం వదలటానికి కారణం పాదాలు. ఆయన ఇలవైకుంఠం వచ్చాడనటానికి గుర్తులు పాదాలే. ఆ మాటకొస్తే శ్రీ మహావిష్ణువు పాదాలకు ఎంత విలువుందో శ్రీరామావతారంలో మరింతగా గొప్పగా తెలుస్తుంది. శ్రీరాముడి కాలు తగిలి రాయి అహల్యగా మారిన వైనం కనిపిస్తుంది. అందుకే గుహుడు నీ కాలు తగిలి రాయి ఆడది అయినాదంట అని పాడాడు. అంతటి మహామాన్వితమైన శ్రీవారి పాదాలు. శ్రీకృష్ణావతారం అంతమైనది పాదాల వల్ల. బోయవాడు ఆ పాదాలను చూసి ఏ జంతువుగానో భ్రమించి బాణం వేశాడని భాగవతంలో చెప్పబడింది. ఇక వామనావతారములోనూ బలి తన తలను అప్పగించటానికి కారణము పాదమే. శ్రీవారి పాదాలకు ఇంతటి విశిష్టత ఉంది. అందుకే ఆ పాదాలకు ఏదైనా జరిగితే భక్తుల హృదయాలు విలవిల్లాడతాయి.
ఆగమశాస్త్రంలో పాదాల ఆరాధన లేదంటారు. శ్రీవారి విషయంలో ఇంత ప్రాముఖ్యత ఉన్న పాదాలు ఆరాధనీయం ఎందుకు కాలేదు అన్నది అట్లా ఉంచితే శ్రీవారి పాదాలు అంత సామాన్యమైనవి కావు. బ్రహ్మ కడిగిన పాదమని, బ్రహ్మము తానడి పాదమని శ్రీవారి మహిమలన్నీ దాదాపు పాదాలలోనే దాగి ఉంటాయి. శ్రీవారు శ్రీదేవిని వెతుక్కుంటూ వెంకటాద్రిపై అడుగుపెట్టినందుకు గుర్తు ఈ పాదాలు. ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ పద్మావతీదేవితో ప్రేమలో పడటము, తరువాత పెళ్లి కావటము జరిగాయి. తరువాత ఇద్దరు దేవేర్లకు జరిగిన గొడవలో స్వామి శిలగా మారి అక్కడ భక్తుల కోరికలు తీర్చుతూ కలియుగ దైవంగా వెలిశాడు. అలిపిరి ప్రదేశములో తలయేరుగుండు దగ్గర కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలు విప్పి చెప్పినది ఇక్కడే. కొండ నుంచి నంబి గోవిందరాజ పట్టణం నుంచి శ్రీమద్ రామానుజులు ఈ ప్రదేశం చేరుకొని భగవతారాధన చేసేవారట. దీనివల్ల స్వామివారి దర్శనము పొద్దున సాయంత్రం మాత్రమే అవుతుందని బాధపడేవారు. వెంకటేశ్వర స్వామి ఆయనకు కలలో కనపడి, నా పాదాలను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పాడు. మనం ఆ కొండను కాలిమార్గం గుండా వెళ్లే ముందు అలిపిరిలో శ్రీవారి పాదాలు కనిపిస్తాయి. ఈ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే వచ్చాయి. కాలినడక మార్గంలో వెళ్లేవారికి అలిపిరి ప్రదేశంలో కనిపించే మండపము పడాల మండపము. దీనినే పాదాల మండపమని అంటారు. క్రీస్తు శకము 1628 కాలం నాటిది ఈ పాదాల మండపము. ఈ మండపంలో పాదరక్షలు లెక్కలేనన్ని ఉన్నాయి. తెలుగువారికి శ్రావణ శనివారం చాలా ముఖ్యము. ఆ రోజు ఉపవాసం చేయటము, పిండి తాళికలు చేయటము సాంప్రదాయము. తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరములో నారాయణ పాదం ఉంది. శ్రీవారి శ్రీపాద ముద్రలున్న శిలాఫలకం ఇక్కడే కనిపిస్తుంది. నారాయణగిరి పాదాల విషయంలో ఆగమశాస్త్రం ప్రకారము పెద్దగా ఆరాధనలు జరగవని అంటారు. కానీ పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినము అంటే ద్వాదశి తిథి ఇక్కడే శ్రీ పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు జరుగుతాయి. ఇలా శ్రీవారి పాదాలను అన్ని రకాలుగా పూజించటము, గౌరవించటము జరుగుతుంది. అసలు శ్రీవారిని ఆమూలాగ్రము దర్శించుకుంటే జన్మధన్యమైనట్లే. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర 72వ అధ్యాయం సంపూర్ణం.